హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. Welcome to Mangoes AI Telugu స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. మన దేశం అంటేనే ప్రకృతి రమణీయతకు మారుపేరు. అందులోనూ మన అడవులు అనేక రకాల జీవరాశులకు నిలయంగా ప్రకృతి ప్రేమికులకు కనువిందు చేస్తూ ఉంటాయి. ఈ వీడియోలో భాగంగా భారతదేశంలోని టాప్ 10 అద్భుతమైన అడవుల గురించి తెలుసుకుందాం. ప్రతి అడవి తనదన ప్రత్యేకతతో, అందాలతో మనల్ని కట్టిపడేస్తాయి. రాయల్ బెంగాల్ టైగర్స్ నుండి ఒంటి కొమ్ము రానోస్ వరకు ఈ అడవులు అనేక అరుదైన జంతువులకు ఆశ్రయం కల్పిస్తున్నాయి. సరే, ఇంకెందుకు ఆలస్యం? మన్ అడవుల అందాలను, వాటి ప్రత్యేకతలను చూసి ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. సుందర్బన్స్ అటవీ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అటవీ ఫారెస్ట్. ఈ అటవీలో రాయల్ బెంగాల్ పులులు ప్రసిద్ధి. ఇక్కడి జీవవైవిధ్యం మరియు ప్రకృతి అందాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. సుందర్బన్స్ అటవీలో పర్యటన ఒక అద్భుతమైన అనుభవం. గిర్ కామన్ గుజరాత్. ఇది ఆసియాటిక్ సింహ ఏకైక సహజ నివాసం. భారతదేశంలో లభించే అరుదైన సింహాను చూడాలంటే ఈ అటవీకి వెళ్లాల్సిందే. ఇది అనేక ఇతర జంతువులకు కూడా నిలయంగా ఉంది. వాటిలో చిరుతపులులు, హైనాలు, అడవి పందులు ముఖ్యమైనవి.
కజిరంగా ఫారెస్ట్ అస్సాం ఒక కొమ్ము గండెదుగువ ప్రధాన నివాస స్థలం. ప్రపంచంలో అత్యధిక రైనోలు ఇక్కడే ఉన్నాయి. ఇది బ్రహ్మపుత్ర నది ఒడ్డున విస్తరించి ఉంది.
పెరియార్ ఫారెస్ట్ కేరళ. ఇది ముఖ్యంగా భారతదేశపు ఏనుగుల సంరక్షణకు ప్రసిద్ధి. కేరళలోని పర్వత ప్రాంతాల్లో విస్తరించి ఉంది. పెరియార్ సరస్సు కూడా ఈ అటవీ అందాలను మరింత పెంచుతుంది.
సత్యమంగళం ఫారెస్ట్ తమిళనాడు. ఈ చిరుతపులులు అధికంగా ఉండే అడవి. దక్షిణ భారతదేశంలో విస్తృతంగా ఉన్న ఏనుగుల పపాన్ని కలిగి ఉంది. ఈ అడవి ఊహించలేని ప్రకృతి సౌందర్యాన్ని కలిగి ఉంది.
దందలి ఫారెస్ట్ కర్ణాటక. ఇది ముఖ్యంగా బ్లాక్ పానర్ మరియు వివిధ రకాల పక్షులకు ప్రసిద్ధి. ఈ అటవీలో నది రాఫ్టింగ్, అడవి జంతువుల గమనాన్ని వీక్షించేందుకు అనువైన వాతావరణం ఉంది. సిమ్లిపాల్ ఫారెస్ట్ ఒడిషా. ఇది పులుల సంరక్షణకు ప్రసిద్ధి. ఈ ప్రాంతంలో పలు జలపాతాలు మరియు విభిన్న జీవవైవిధ్యం కనిపిస్తాయి. ఇది భారతదేశంలోని అరుదైన అటవీ ప్రాంతాల్లో ఒకటి. భద్ర ఫారెస్ట్ కర్ణాటక. ఇది టైగర్ రిజర్వ్ మరియు వన్యప్రాణి సమృద్ధితో ప్రసిద్ధి. ఈ అటవీలో బహు రకాల చిరుతపులులు, చిరుతలు, కోతులు, గిట్టంగుల పక్షులు, అడవి కుక్కలు కనిపిస్తాయి. భద్ర నది ఈ అటవీని మరింత అందంగా మార్చుతుంది.
నల్లమ అటవీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న ఒక విస్తృతమైన దట్టమైన అటవీ. ఈ నల్లమల పర్వత శ్రేణులలో ఉంది మరియు నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో భాగంగా ఉంటుంది. ఈ అటవీ బెంగాల్ టెంగులు, చిరుతపులులు, దుప్పులు, అడవి ఏనుగులు వంటి అనేక వన్యప్రాణులకు నివాసంగా ఉంది. ప్రస్తుత శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి ఆలయం ఈ అటవీ మధ్యలో ఉంది. నాగార్జున సాగర్ డ్యామ్ ఈ ప్రాంతానికి సమీపంలో ఉంది. అటవీలు భూమికి హృదయం, మనకు జీవసారం. అడవిలు మనకు శ్వాస తీసుకునే స్వచ్ఛమైన గాలి, తాగేందుకు నీరు, ఆరోగ్యకరమైన జీవితం అందిస్తాయి. ఇవి వనాలు ఆకర్షించి, భూస్కతను కాపాడి, వన్యప్రాణులకు నిండు జీవితం ఇస్తాయి. అడవిలను నాశనం చేయడం అంటే భవిష్యత్తును మాయ చేయడం. ప్రకృతిని ప్రేమించండి, అడవిలు పరిరక్షించండి.
ఇష్టమైన అడవి ఏది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి. మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.